Hello viewers, welcome to SSC vlogs. This is me Shruti Soni. So నా ఛానల్లో వీడియో పెట్టి చాలా రోజులైంది. లాంగ్ వీడియో వినాయక చవితి రోజు పెట్టానంటే మళ్ళీ పెట్టలేదు. సో ఇవాళ వీడియోలో అయితే మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసుంటారు కదా, స్వర్ణగిరి. నేను ఇవాళ స్వర్ణగిరి టెంపుల్కి అయితే వెళ్ళాను. సో ఇది చూసారు కదా, ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ అనమాట అది. సో ఇది మా ఇంటి దగ్గర నుంచి, అంటే ఉప్పల్ దగ్గర నుంచి మాకు ఒక 40 మినిట్స్ పట్టింది అంతే. ఒక 30 కిలోమీటర్స్, అప్రాక్సిమేట్గా 30 కిలోమీటర్స్ అయితే ఉంది మా ఇంటి దగ్గర నుంచి. నార్మల్గా ఎప్పుడూ అక్కడ యాదగిరిగుట్టకైతే వెళ్తుంటాం కదా, అండ్ యాదగిరిగుట్ట కూడా ఆల్మోస్ట్ ఒక 45 మినిట్స్ 1 అవర్లో మేము వెళ్ళిపోతాము మా ఇంటి దగ్గర నుంచి. సో ఈ టెంపుల్ రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేశారు కదా, అంటే ఆల్మోస్ట్ 1 ఇయర్ అవ్వబోతుంది అనుకుంటా. సో అప్పటి నుంచి మేము అనుకుంటున్నాం కానీ వెళ్దామని, కానీ అస్సలు చాలా అంటే చాలా రష్ ఉంటుందన్నమాట ఈ టెంపుల్. ఎస్పెషల్లీ వీకెండ్ వచ్చిందంటే చాలు చాలా రష్ ఉంటుంది. అందుకని చెప్పేసి మేము ఇన్ని రోజులు ఆగాము. సో ఇవాళ మాకు ఈ టెంపుల్ దర్శనం చేసుకునే అదృష్టం కలిగింది. సో చూసారు కదా ఈ టెంపుల్ అంతా కూడా, అంటే ఫస్ట్ మేము ఇలా కార్లో వెళ్తుంటే మాకు అనిపించింది అది సిమెంటా రాయా, సిమెంటా రాయా అని ఆలోచిస్తూ <laughs> వెళ్ళాం మేము. సో ఇక్కడ నుంచి అంటే బయట నుంచి అక్కడ నుంచి చూస్తే అయితే మొత్తం సిమెంట్ అనే అనిపించింది. సో దగ్గరికి వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని ఏరియాస్లో అంటే గర్భగుడి దగ్గర, మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ దగ్గర మాత్రం అది రాయి రాయిలాగే ఉంది. సో చూసారు కదా మొత్తం చెట్లు పెట్టేశారు అక్కడ. సో ఇది ఇంకా కన్స్ట్రక్షన్ అయితే అవుతుందండి. సో ఆర్కిటెక్చర్ మాత్రం చాలా బాగుంది. ఆ ఆర్చెస్ అన్నీ చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. సో శనివారం రోజు మేము వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం మాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో అలా మేమైతే కార్లో కాబట్టి పైకి ఎక్కిచ్చేసాము కారు. అక్కడ కింద స్టెప్స్ అయితే ఉన్నాయి. ఆ స్టెప్స్ ఎక్కి వెళ్తేనేమో మనకి అక్కడ స్వామివారి పాదాలు ఉంటాయి కదా, ఆ ప్లేస్ కనిపిస్తుంది అనమాట. సో మేము అక్కడ ఎక్కలేదు. 108 స్టెప్స్ ఏమో ఉంటాయంట. మేము ఆ సైడ్ ఇంకా వెళ్ళలేదు, డైరెక్ట్ కార్లోనే పైకి అయితే ఇలా ఆ ర్యాంప్స్ ఉన్నాయి కదా, ర్యాంప్స్ పై నుంచి ఎక్కేసాము. మేము 7కి స్టార్ట్ అయితే 7:40 వరకు అయితే రీచ్ అయిపోయాము. సో అక్కడ చెప్పారనమాట సెల్ ఫోన్ కౌంటర్ వాటిలో అవన్నీ కూడా ఇంకా ఓపెన్ చేయలేదు. సో అక్కడ సేవకి ఉన్న లేడీస్ ఉంటారు కదా, వాళ్ళని అడిగితే చెప్పారు. సో అలంకరణ ఇంకా అవుతుంది, ఆల్మోస్ట్ అంటే 7:50 ఆ టైంకి అలంకరణ అవుతుంది, 8 o'clockకి దర్శనంకి ఓపెన్ చేస్తారని చెప్పారనమాట. సో మేము ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఆ స్టెప్స్ అయితే ఎక్కేసి అక్కడ ఆ లేడీస్ దగ్గర అడిగామన్నమాట. దాని తర్వాత రైట్ సైడ్లో సెల్ ఫోన్ కౌంటర్ ఉంది, అక్కడ సెల్ ఫోన్స్ పెట్టేయాలి అనమాట. ఈ లోపు ఫొటోస్ అయితే దిగేసాం మేము.
సో దర్శనం అయితే అయిపోయిందండి. లోపలికి ఫోన్స్ అలౌడ్ లేదు. సో రైట్ సైడ్ వెళ్తే అక్కడ సెల్ ఫోన్ కౌంటర్ ఇంకోటి ఉంది. సో అక్కడైతే మేము సెల్ ఫోన్స్ పెట్టేసి దర్శనం చేసుకుని వచ్చాము. సో దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా పెద్దది గంట. సో ఆ గంట అయితే కొట్టాము. సో చూసారు కదా. సో మొత్తం స్వర్ణగిరిలో వెంకటేశ్వర స్వామి ప్లస్ ఇంకా ఆండాళ్ అమ్మవారు, పద్మావతి అమ్మవారు మొత్తం అంటే గోల్డ్, స్వర్ణగిరి పేరుకి తగ్గట్టే మొత్తం గోల్డ్తో ఉందన్నమాట. సో ఇక్కడ హనుమాన్ కూడా, హనుమాన్ చిన్నది హనుమాన్ టెంపుల్ ఉంది. పైన ఆ చిన్న హనుమాన్ పైన పెద్దది హనుమాన్ విగ్రహం కూడా ఉందన్నమాట. సో టెంపుల్లో దర్శనం చేసుకొని బయటకు వచ్చాక ఈ ఏరియాలో నుంచి స్ట్రైట్గా వెళ్ళి రైట్ సైడ్ వెళ్తే అక్కడ మనం ఇందాక డిపాజిట్ చేసిన సెల్ ఫోన్ కౌంటర్ ఉంటుంది. సో అక్కడ నుంచి మళ్ళీ ఫోన్స్ తెచ్చుకున్నాం అనమాట దర్శనం చేసుకున్న తర్వాత. సో తెచ్చుకున్న తర్వాత ఇంకా ఆబ్వియస్లీ ఫొటోస్ అయితే దిగేసాం మేము. సో నేనైతే వెయిట్ చేస్తున్నాను, అంటే ఇన్స్టాగ్రామ్లో ఇంకా యూట్యూబ్లో మనం ఆల్రెడీ అంటే చాలాసార్లు చూస్తున్నాం కదా కొలను, స్వామివారి కొలను అంటే స్వామివారు శేషనాగుపై పవలిస్తున్న ఉంటది కదా, అంటే పాలకడలిలో ఆదిశేషునిపై నిద్రిస్తున్న స్వామివారి విగ్రహం ఉంటుంది కదా. సో అది కొలనులో మధ్యలో ఉంటదన్నమాట. గుండం కొలను అంటారు కదా, సో వాటర్ మధ్యలో ఉంటుందన్నమాట. సో దానికోసం అయితే నేను వెయిట్ చేస్తున్నాను అనమాట. సో అక్కడ హనుమాన్ విగ్రహం దగ్గర నుంచి మనం లెఫ్ట్ సైడ్ వెళ్తే అక్కడ కనిపించింది. సో ఫస్ట్ అయితే నాకు పైకి ఎలా వెళ్ళాలో తెలియలేదు. నేను చూడగానే ఎగ్జైట్ అయిపోయి వెంట వెంటనే చూసుకుంటూ వెళ్ళిపోయాను. కానీ తర్వాత అర్థమైంది పైకి వెళ్తే పైనుంచి ఇంకా క్లియర్గా కనిపిస్తుందని. సో ఫస్ట్ అయితే ఒక రౌండ్ అయితే ఇలా అయితే వేసేసాను. సో చూసారు కదా స్వామివారి విగ్రహం ఎంత చక్కగా ఉందంటే అసలు చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో నేను అక్కడికి వెళ్ళిన తర్వాత చూసాను, అరే అవును కదా పైనుంచి కూడా అది చూడొచ్చు కదా అని. సరే అని ఇంకా మళ్ళీ అక్కడ వేరే వాళ్ళని అడిగి పైకి వెళ్ళాలో అడిగి పైకి అయితే ఎక్కాము. పైకి ఎక్కి మళ్ళీ పైనుంచి కూడా స్వామివారిని దర్శనం చేసుకున్నాం. సో ఇక్కడ ప్రసాదం అయితే అంటే మనం తిరుపతిలో సాంబార్ రైస్ అది ఉంటుంది కదా, సేమ్ అదే ఉందన్నమాట. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను చెప్పాను కదా పైనుంచి చూసామని. సో ఇది పైనుంచి వ్యూ అనమాట. అసలు చాలా అంటే చాలా బాగా అనిపించింది. పైనుంచి ఆ వాటర్ ఎంత అంటే క్రిస్టల్ క్లియర్, అసలు చాలా క్లియర్గా ఉన్నాయి వాటరు. ఇంకా స్వామివారి విగ్రహం కూడా అంటే చాలా బాగుంది, చాలా బాగా అనిపించింది.
నాకైతే అసలు ఆ కిందకెళ్ళి ఆ స్టెప్స్ దిగి ఆ వాటర్లోకి వెళ్ళాలని చాలా అనిపించింది. బట్ అది not allowed అనుకుంటా. అండ్ that ఇంకా అక్కడ కన్స్ట్రక్షన్ కూడా అవుతుంది. మీరు చూస్తే అన్నీ అవి స్టిక్స్ పెట్టి ఇంకా పాలిషింగ్ అది ఇది అన్నీ చేస్తున్నారు. సో చూసారు కదా స్వామివారి విగ్రహం ఎంత బాగుందో.
ఏమన్నా పైన ఏం ఇదే వ్యూ, ఇదే వ్యూ.
మేబీ కొన్ని స్పెషల్ డేస్లో అలో చేస్తారనుకుంటా కింద కొలను దగ్గరికి వెళ్ళడానికి.
టెంపుల్ ప్లేన్ ప్లేనా?
పైనుంచి అయితే వ్యూ చాలా బాగుంది. పాలకడలిలో శేషనాగుపై పవలిస్తున్న శ్రీమన్నారాయణుడు. ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ చాలా బాగుందండి. ఎవరు చేశారో కానీ అంటే చాలా బాగా అనిపించింది. సో అక్కడ నేను మా మమ్మీ అయితే ఫొటోస్ దిగాము, వీడియోస్ కూడా తీసుకున్నాము. మెయిన్గా టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు అక్కడ లేడీస్ నామాలు అయితే పెడుతున్నారు అందరికీ. కుంకుమ తిలకంతో నామాలు పెడుతున్నారు. అసలు చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఫ్రీగానే, దానికి వాళ్ళు ఏం కాస్ట్ డబ్బులు తీసుకోరు. సో పైన అయితే మేము ఇలా అన్ని పిక్చర్స్ తీసుకున్నాము. చూడ్డానికి మాత్రం చాలా చక్కగా ఉంది విగ్రహం, టెంపుల్. అంటే యాక్చువల్గా అయితే టెంపుల్ చాలా అంటే చాలా రష్ ఉంటుంది ఎప్పుడు. కానీ యాక్చువల్లీ ఇంకా అవుట్స్కర్ట్స్ నుంచి ఇంకా ఎక్కువ మంది వస్తూ ఉంటారు కదా వీకెండ్స్. సో అందుకని ఎక్కువ రష్ ఉంటుంది అనుకుంటా. సో మాకైతే అంటే ఓన్లీ 40 మినిట్స్ కాబట్టి మేము మార్నింగే వెళ్ళిపోయాము. సో 8 వరకు, 7:45 వరకు రీచ్ అయిపోయాం కాబట్టి మాకు అంత రష్ ఏమీ అనిపించలేదు. జస్ట్ మా ముందు ఒక 20 మెంబర్స్ ఉన్నారు అంతే. సో దర్శనం కూడా మాకు చాలా తొందరగా అయిపోయింది. సో స్వామివారి అంటే గర్భగుడి ముందు పరదా ఉంటుంది కదా, అది అంటే కర్టెన్ లాగా వేసి ఉంటుంది కదా స్వామివారికి లోపల అలంకరణ చేసినప్పుడు కానీ నైవేద్యం పెట్టినప్పుడు ఒక కర్టెన్ వేసేస్తారు కదా. సో అది కూడా ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట మేము వెళ్ళినప్పుడు. సో గర్భగుడి దగ్గరికి వెళ్ళేసరికి ఆపేశారనమాట. అప్పుడు ఓపెన్ చేశారు అది కర్టెన్ కూడా. దర్శనం అయితే చాలా తొందరగా అయిపోయింది. సో చూసారు కదా స్వర్ణగిరి టెంపుల్. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఒక ఊపు ఊపేసింది ఈ టెంపుల్. అంటే కన్స్ట్రక్షన్ అయిన కొత్తలో చాలామంది వెళ్ళడము, ఇన్స్టా ఓపెన్ చేస్తే చాలు మొత్తం ఇదే ఈ టెంపుల్ గురించే. నేను అప్పటి నుంచి కూడా వెళ్దాం అనుకుంటున్నాను కానీ చాలా యూట్యూబ్ ఛానల్స్లో కూడా చూశాను, ఇప్పుడు అసలు ఎవ్వరు వెళ్ళకండి చాలా రష్ ఉంటుంది అని. సో చూసారు కదా గరుడాల్వార్ స్వామివారి ప్రతిమ అక్కడ.
సో మాకైతే తొందరగా దర్శనం అయిపోయింది. వెంటనే మేము ఈ టెంపుల్ చూసుకోగానే బయటకు వచ్చిన తర్వాత రేణుకా ఎల్లమ్మ టెంపుల్ ఉంటుంది. అది కూడా చాలా ఫేమస్ టెంపుల్. అది చాలా పాతకాలం నాటి టెంపుల్, చాలా ఫేమస్ అనమాట. సో దానికి కూడా వెళ్ళాము. సో ఈ టెంపుల్ మార్నింగే ఇలా ఉంది, ఇంత అందంగా ఉందంటే ఇంకా నైట్ టైం వెళ్తే ఇంకా అసలు అదిరిపోతుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా కానీ ఆ రూఫ్ లైటింగ్స్ అవి కనిపిస్తున్నాయి. సో మాకు అనిపించింది సాయంత్రం వస్తే ఇంకా బాగుంటుందేమో అని. సో చూసారు కదా, మేము ప్రసాదం అయితే సాంబార్ రైస్ అది ఉంటుంది కదా, అదైతే తిన్నాము. తర్వాత అక్కడ లడ్డు కౌంటర్ కూడా ఉంది, లడ్డు కూడా తీసుకున్నాం మేము. తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్ చాలా పిక్చర్స్ అయితే దిగాము. సో దర్శనం అయిపోయిన తర్వాత పిక్చర్స్ తీసుకొని మేమైతే స్టార్ట్ అయిపోయాము. సో త్రూ అవుట్ టెంపుల్లో ఉన్నంతసేపు మేము చూస్తూ ఉన్నాము, ఇది సిమెంటా రాయా, సిమెంటా రాయా అనుకుంటూ. కొన్ని చోట్ల అయితే సిమెంట్ అనిపించింది, కొన్ని చోట్ల అయితే రాయి అనిపించింది అనమాట. సో చూసారు అక్కడ ఒక ఆరెంజ్ కలర్ది బిల్డింగ్, ఆరెంజ్ పీచ్ సంథింగ్ ఆ కలర్ బిల్డింగ్ ఉంది కదా, అది ఎందుకు అంటే నాకు అర్థమైంది అక్కడ చాలామంది స్టే చేస్తున్నారు, అంటే రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట. అంటే మేబీ స్వామివారి సేవకు ఇప్పుడు తిరుపతికి ఎలా వస్తామో ఇక్కడ కూడా స్వర్ణగిరిలో అలా వస్తారనుకుంటా. సో వాళ్ళే కనిపించారు నాకు అక్కడైతే ఆ ఏరియాలో. సో మేబీ సేవకు వచ్చిన వాళ్ళకి అకామిడేషన్ అక్కడ ప్రొవైడ్ చేస్తారు అనుకుంటా. టెంపుల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. సో ఇది ఇక్కడ ఇది అకామిడేషన్ది, ఇక్కడ రూమ్స్ అది ఉన్నాయని చెప్పాను కదా, అది కూడా అంటే చాలా బాగుంది. సో నేను కార్ ఎక్కేసిన తర్వాత చూసుకున్నాను నామాలు. నాకైతే చాలా అంటే చాలా ముచ్చటేసింది ఆ నామాలు చూస్తుంటే, చాలా బాగా అనిపించింది. అందుకే నేనైతే చాలా అయితే చాలా సెల్ఫీస్ తీసుకున్నాను. సో మేమైతే కార్ ఎక్కేసి బయటికి వచ్చేస్తున్నాము. సేమ్ అదే రూట్లో వస్తున్నాం అన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, స్వామివారి శంఖచక్రాలు ఉన్నాయి. ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది, ఇంకా చాలా డెవలప్ చేస్తారనుకుంటా టెంపుల్ని. కాకపోతే టెంపుల్ నుంచి బయటకి వచ్చేసిన తర్వాత మెయిన్ రోడ్కి వెళ్ళే వరకు మాత్రం మొత్తం మట్టి రోడ్డు ఉంది. వర్షం వస్తే మాత్రం అంతే అది. సో తర్వాత చెప్పాను కదా రేణుకా ఎల్లమ్మ టెంపుల్ అని, ఆ టెంపుల్కి అయితే వచ్చేసాము. సో యా, ఇక్కడ అమ్మవారు కూడా చాలా ఫేమస్ అన్నమాట. అసలు సండే వచ్చిందంటే ఎన్ని వేటపోతులు అంటే ఇక్కడ వేలకు కొద్దీ వేటపోతులు అది చేస్తారనమాట ఇక్కడ. సో ఆ చెట్టు కింద అంటే నాగదేవతలు, తర్వాత ఇక్కడ అమ్మవారి రూపు ఉంది కదా, ఇవన్నీ.
సో వెనకాల ఆ చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్టు దాని మళ్ళీ తర్వాత దాని వెనకాల చెట్టు ఉంది కదా, ఆ చెట్టుకైతే ఎంతమంది ముడుపులు కట్టారంటే అసలు చాలా అంటే చాలా. మీకు కనిపిస్తున్నాయి కదా, చాలా ఉన్నాయి. టెంపుల్ చాలా చిన్నది. చూసారు కదా, ఇక్కడ నాగదేవతలు అనమాట. సో ఇక్కడ రైట్ సైడ్ అయితే ఇంకా చాలా షట్టర్స్, రూమ్స్, అకామిడేషన్ అవన్నీ చాలా ఉన్నాయి. సో చూసారు కదా అమ్మవారి టెంపుల్ చూసారు కదా, అవన్నీ ముడుపులు అనమాట. ఇంకా ఆ చెట్టు వెనకాల ప్రదక్షిణ చేస్తున్నప్పుడు చూస్తే చాలా అంటే చాలా ముడుపులు ఉన్నాయి. చాలా మంది క్లాత్లో కట్టి పెట్టారు. చాలా పవర్ఫుల్ టెంపుల్ ఇది. సో అమ్మవారిని కూడా చూసేయండి. యాక్చువల్లీ టెంపుల్లోకి ఇది ఫోన్స్ అలౌడ్ లేదు, కానీ మేమైతే తీసుకొని వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక క్యాప్చర్ చేయొద్దని చెప్తే ఇంకా సరే అని ఆపేశారు మా హస్బెండ్. చాలా చిన్న టెంపుల్ అండి, కానీ చాలా అంటే చాలా ఫేమస్ ఈ టెంపుల్. సో ఆ పక్కన మీకు రూమ్స్ అవి కనిపిస్తున్నాయి కదా, సో చాలా రూమ్స్ వేల కొద్దీ ఉంటాయి. సో సండే వచ్చిందంటే ఇంకా మామూలుగా రష్ ఉండదు, ఫుల్ అంటే ఫుల్ రష్ ఉంటుంది ఇక్కడ. సో బోనాల టైంలో అయితే ఇంకా చెప్పనవసరం లేదు, చాలా బాగుంటుంది. సో చూసారు కదా, అలా పసుపు అందులో ఉన్న అయ్యవారు పెట్టారనమాట. సో ఇలా పెద్ద పెద్ద బొట్లు అంటే కూడా నాకు చాలా ఇష్టం. So that's all for today. So Swarnagiri temple visit చేసిన వాళ్ళు ఖచ్చితంగా రేణుకా ఎల్లమ్మ టెంపుల్ కూడా విజిట్ చేయండి, దాని ఆపోజిటే ఉంటుందన్నమాట. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thanks for watching and subscribe to Shruti Soni vlogs SSC.